హాయ్ ఫ్రెండ్స్, సింహాద్రి పద్మమ్మ బయటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. బయటికి వచ్చి చూస్తే ఆనంది కనిపించదు. ఎక్కడికి వెళ్ళింది బిడ్డ అని చూస్తూ ఉంటారు. ఇందు యామిని సింహాద్రి పద్మమ్మ దగ్గరకు వచ్చి కుట్టీకి ఈ ఇంటికి ఉన్న బంధం ఏంటో నిన్న పూజలోనే మీకు అర్థమై ఉండాలి అని ఇందు అంటుంది. నిన్న అర్థం కాకపోయినా ఈరోజు అర్థమయ్యేలా చేసింది కదా. వీళ్ళు ఆనంది కూతురు కూతురు అని నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు, కానీ అది మాత్రం కుట్టిగానే బ్రతకాలని అనుకుంటుంది అని యామిని అంటుంది. అది చూస్తూ ఉండు పెద్ద కోడలా, ఏదో ఒక రోజు జ్యోతి దగ్గరే ఉండిపోతుంది. ఎప్పుడో ఎందుకు చిన్నత్తయ్య గారు, అది ఇప్పుడే జరుగు జరుగుతోంది, అది వీళ్ళకు అర్థం కావడం లేదు అంతే అని ఇందు యామిని సింహాద్రి పద్మమ్మను బాధ పెడతారు. సూర్య జ్యోతితో పోయిన ఆనంది ఇంటికి వస్తుంది. మీరు బయటకు వెళ్దాం అన్నారు కదా, వెళ్ళలేదా అని అడుగుతుంది సింహాద్రి పద్మమ్మను ఆనంది. పద్మమ్మ కోపంతో మాతో వస్తే ఎండలో తిరగలేవు అని వాళ్ళతో పోయినావా అంటుంది. ఎక్కడికి పోయినావు మాతో చెప్పకుండా అని అడుగుతుంది అడుగుతారు పద్మమ్మ సింహాద్రి. సూర్యబాబు జ్యోతమ్మ ఒక కేసు మీద బయటకు వెళ్తున్నాము, నీకు ఇది ఉపయోగపడుతుంది, నువ్వు మాతో రా అని పిలిచారు. మీకు చెప్పమని వాచ్మెన్తో చెప్పి వెళ్ళాను, మీకు చెప్పలేదా అని ఆనంది అంటుంది. చేతిలో ఆ బ్యాగ్ ఏంటి, షాపింగ్కి వెళ్ళే టైం ఉంది కానీ మాకు చెప్పిపోయే టైం లేదా అని పద్మమ్మ కోప్పడి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తూ ఉన్న యామిని ఇందు సంబరపడిపోతారు. నన్ను మీరు అర్థం చేసుకోలేదు అని ఏడుస్తుంది ఆనంది. అది చూసిన సింహాద్రి పద్మమ్మ ఆనంది దగ్గరకు వచ్చి నువ్వు ఏడిస్తే మాకు బాధ అవుతుంది, ఏడవద్దు అంటారు. ఏ మీకు చెప్పకుండా గుడికి అందుకు వెళ్తుంటాను కదా, అప్పుడు ఏమీ అనలేదు, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు? జ్యోతమ్మ నాకు ఒకటే కాదు మీకు కూడా బట్టలు కొన్నది. వాళ్లకు ప్రేమ నా మీదే కాదు అమ్మ, మీ మీద కూడా ఉంది. ఊరికే మాటలు అనుడే కానీ నేను ఎంత బాధపడతానో ఆలోచించారా? అట్లా పోతే నేను మిమ్మల్ని లెక్క చేయనట్టా అని ఆనంది సింహాద్రి పద్మమ్మ మీద కోప్పడుతుంది. నువ్వు మాతో చెప్పకుండా పోయినావని అలా అన్నాము అని అంటారు సింహాద్రి పద్మమ్మ. జ్యోతి పండక్కి లడ్లు చేయడానికి సిద్ధం చేస్తుంది. ఇవి పూజ కోసం చేస్తున్న లడ్లు కదా, మొదటి లడ్డు అత్తయ్య గారిని చేయమందాం అని అనుకుంటుంది. అక్కడికి యామిని ఇందు వస్తారు. ఫుడ్ విషయంలో జ్యోతి అందరి మనసుల్ని గెలుస్తుంది అని యామిని అంటుంది. ఇప్పుడే వస్తానని జ్యోతి వెళ్తూ ఉంటుంది. జ్యోతి ఎక్కడికని యామిని అడుగుతుంది. పూజలో పెట్టే లడ్డూలు కదా, మొదటి లడ్డు అత్తయ్య గారిని చేయమందాం అని అంటుంది జ్యోతి. దీనికి కూడా సెంటిమెంట్లు ఎందుకు జ్యోతి అంటుంది ఇందు. ఇది సెంటిమెంట్ కాదు చిన్నత్తయ్య గారు, ఇంటి పెద్దకు మనం ఇచ్చే గౌరవం. ఒక మంచి మనిషి చేతుల మీదుగా కార్యక్రమాలు మొదలు పెడితే ఆటంకాలు లేకుండా జరుగుతాయి అని నమ్ నమ్మకం అని చెప్తుంది జ్యోతి. అప్పుడే హైమావతి వస్తుంది. దీంట్లో మంచి చెడు ఏముంది, నువ్వే చెయ్యి అని అంటుంది హైమావతి. పెద్ద కోడలుగా నేనున్నాను కదా అత్తయ్య గారు అని యామిని అంటుంది. దేనికమ్మా అంటూ గౌరీప్రసాద్ గారు వస్తారు. లడ్డూ చేయడానికి మామయ్య గారు. లాస్ట్ ఇయర్ కాజు హల్వా చేసింది నువ్వే కదా? అవునండి, తనే కాజు హల్వా తినడం అటుంచి దాంట్లో పెట్టిన స్పూన్ బయటకు రాలేదు అని నవ్వుకుంటారు అత్తయ్య గారు మీరే చెయ్యండి అని జ్యోతి అంటుంది. నువ్వు నేను కాదు, తొలి లడ్డు చేయవలసిన మనిషి వేరే ఉన్నారు అని జీవనను పిలుస్తుంది హైమావతి. ఏంటి గ్రానీ, నీ చేత్తో మంచి పని చెయ్యాలి, ఒక లడ్డు చెయ్యాలి అని హైమావతి చెప్తుంది జీవనతో. ఏంటి లడ్డూలు చెయ్యాలా, నా వల్ల కాదు, నాకు ఇష్టం లేదు అని అంటుంది జీవన. అయ్యయ్యో అవి ప్రసాదం కోసం లడ్డూలమ్మా అంటుంది హైమావతి. జీవన ఒక లడ్డూ చెయ్యమ్మా అని బ్రతిమాలుతుంది హైమావతి. అరే ఇంత చిన్న విషయాన్ని కోర్టు కేసులాగా ఇంత కాంప్లికేటెడ్ చేస్తారు ఏమి హైమా? లడ్డూ చేయడంలో కుట్టి స్పెషలిస్ట్ కదా, తననే పిలవండి. అమ్మా జ్యోతి, కుట్టికి ఫోన్ చేసి నేను రమ్మన్నాను అని చెప్పమ్మా అని గౌరీప్రసాద్ అంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.